హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to our channel. ఎట్లూరు friends, అందరూ మంచిగురా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని అయితే కోరుకుంటున్నా. ఇదైతే కృష్ణాష్టమి రోజు vlog. సో చిన్నోన్ని అయితే రెడీ చేస్తున్నా. నిన్ననైతే పెద్దోన్ని రెడీ చేసిన కదా, ఈరోజు అయితే చిన్నోన్ని. ఇక వాడిని రెడీ చేసినందుకు వీడు ఫీల్ కదా, నిన్ననే ఏడ్చిండు నన్నెందుకు రెడీ చేస్తలేమని. సో అందుకోసమే ఈరోజు పండగ కదా అని చెప్పి చిన్నోన్ని అయితే రెడీ చేస్తున్నా.
vlog
అయితే ఇంట్రెస్టింగ్ ఉంటుంది, కొంచెం ఫన్నీ ఫన్నీగా కూడా ఉంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడుర్రి. అట్లనే మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకుర్రే.
అవును.
అడగడం మర్చిపోయినా ఫ్రెండ్స్, నిన్న పెద్దోడిని రెడీ చేసిన వీడియో చూసిరా ఎవరన్నా? చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడుర్రి, ఓకేనా? ఇక ఇప్పుడైతే అసలు ఏమనుకున్నా ముచ్చటనంటే, పిల్లలు ఉంటే తెలిసిందే కదా, మన టైంని వాళ్ళు మెయింటైన్ చేయరు, వాళ్ళ టైంని వాళ్ళకి తగ్గట్టు మనం టైం అయితే మెయింటైన్ చేసుకోవాలి.
పిల్లలు
అసలు నేను ఏమనుకున్నా అంటే ప్రొద్దున్నే రెడీ చేద్దాం అనుకున్నా, కానీ ఇక మనకు తగ్గట్టు వాళ్ళు ఉండరు కదా, చిన్నోడు వాడుకుంటాడు. ఇక వాళ్ళు ఎప్పుడైనా సరే పడుకొని లేచిన తర్వాతనే మనం ఎప్పుడైనా వాళ్ళని రెడీ చేయడము ఏదైనా చేయాలి. అప్పుడే వాళ్ళు కొంచెం యాక్టివ్గా ఉంటారు. లేకపోతే తొందరగా స్నానం పోసినాక వెంటనే ఇక వాళ్ళు నిద్రపోతారు. కాబట్టి ఎంత టైం అయినా సరే ఇక వాళ్ళు పడుకొని లేచినాక చేస్తేనే బెటరు. అందుకోసమే ఇక నేనైతే రెడీ చేసేసరికి 12 అయింది పడుకోబెట్టిన. ఎంత వెయిట్ చేసినో తెలుసా, అప్పటిదాకా ఇక మా పెద్దోడు ఆడుకోవడానికి బయటకు వెళ్ళిండు. వాడు బయటకు వెళ్ళినప్పుడు వీడు లేవ్వాలంటే అస్సలు లేవలేడు. కరెక్ట్ వాడు ఇంటికి వచ్చుడు, వీడు లేవడం ఒకటే ఇక అయిపోయింది కదా.
ఏం చేద్దాం, తప్పది
ఇక రెడీ అయితే చేస్తున్నా, ముందే అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నా, ఎందుకంటే పడుకున్నప్పుడు పెడితే బెటరు, కానీ ఇక వాడు మొత్తం అంగడంగడి చేసుకుంటాడు కదా అని చెప్పేసి ఇక రెడీ అయితే చేస్తున్నా.
అవును.
అసలు ముచ్చట ఎప్పుడు మర్చిపోయినా ఫ్రెండ్స్, మీ ఇంట్లో గోపికలు రెడీ చేసిరా, కృష్ణుడు చిన్ని కృష్ణుడు రెడీ చేసిరా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయర్రి. ఇంకొక విషయం ఏంటంటే, నేనైతే ఇన్ని రోజుల నుంచి మా పెద్దోడు కూడా ఇంత పెద్ద పెరిగిండు, కానీ ఎప్పుడు కూడా గెటప్ వేసినా కానీ నేను రెడీ చేయలే. నా చేతుల మీదుగా నేను రెడీ చేయడం అంటే ఇదే ఫస్ట్ టైము. ఇదొక నాకు మెమొరబుల్ అన్నట్టు ఈ వీడియో. ఏంటి అక్క గెటప్ ఎత్తా అంటున్నావు, మళ్ళీ నువ్వు రెడీ చేయాలంటున్నావు అని అనుకుంటారు కదా, అట్లా అనుకుంటారు నాకు తెలిసే. ఎప్పుడైనా సరే మా సిస్టర్ వాళ్ళైతే ఉండేవాళ్ళు అన్నట్టు, వాళ్ళకు ఇద్దరు కిడ్స్. సో వాళ్ళు పాపలు ఉంటారు కాబట్టి ఇక నేనైతే అక్కడికే వెళ్ళేదాన్ని. ఇక వాళ్ళే బొట్లు పెట్టేటోళ్ళు, రెడీ చేసేటోళ్ళు. నాకు కొంచెం భయం అవుతుంది అన్నట్టు బొట్లు పెట్టాలన్నా రెడీ చేయాలన్నా, ఇక అందుకోసమే ఇంకా వాళ్ళే రెడీ చేసేటోళ్ళు ఎప్పుడైనా. ఇప్పుడైతే నేనే ఫస్ట్ టైము. మా చిన్నోడు పుట్టినాక ఇది సెకండ్ టైము పండగ. మా పెద్దోడిని కూడా 3 టైమ్స్ ఏమో రెడీ చేసిన. ఏంటక్క ఇన్నిసార్లు బొట్లు పెడుతున్నావు తుడుతున్నావు అని అనుకుంటారు కదా, చెప్పినా కదా బొట్లు పెట్టారాదని. అయితే ఏమైందంటే నేను పెట్టిన కాన స్టార్టింగ్ మంచిగానే ఉన్నాడు, చూసిరు కదా ఎంత మంచిగా కూర్చున్నాడో, బుద్ధిమంతుల్లాగా కూర్చున్నానైతే మెచ్చిపోకుర్రు ఫ్రెండ్స్, లాస్ట్కు ఉంటుంది అసలు ముచ్చట.
బుద్ధిమంతుల్లాగా.
ఇక నేను అనుకున్నా మంచిగా తయారవుతున్నాడు కదా అని నేను తెగ సంబరపడిపోయినా. ఈ లాస్ట్ మూమెంట్లో ఏమైందంటే ఇక నేను ఊరికే బొట్టు తుడుచుడుకు పెట్టుడుకు ఇక వాడు కూడా భయపడ్డాడు, మా ఇల్లేమో ఏత్తురని నాకు అర్థమైంది. ఇక కత్తం ఇక ఏడుపు అయితే స్టార్ట్ చేసిండు. చేసిన అన్నీ కూడా ఇక తీసేస్తుండు, ఇక సురువు ఏత్తుండు, ఇక ఏడుపు అయితే చూసిర్రు కదా మూత ఎట్లా పెట్టిండో. ఇక అదే టైంకు సందుల బొంద అన్నట్టు ఇక మా పెద్దోడు వచ్చిండు. ఆడొచ్చి ఇక నేను రెడీ చేస్తా మమ్మీ, నేను రెడీ చేస్తామన్న ఈడు. ఎంత అయినా కానీ పిల్లల్ని ఒక్కళ్ళే మెయింటైన్ చేయాలి, ఒక్కళ్ళే రెడీ చేయాలంటే మస్తు కష్టం ఫ్రెండ్స్. ఎవరన్నా ఒకళ్ళు ఉంటే సపోర్టు కొంచెం బెటర్ అని నేను అనుకుంటున్నా. నాకైతే మస్తు కష్టమైంది, అమ్మ ఎందుకురా ఈ తలకాయ నొప్పి అనిపించింది. కానీ తప్పదు కదా, ఇప్పుడు కష్టం అనుకుంటాం కానీ తర్వాత బాధపడతాము. అందరూ వాళ్ళకంటూ ఒక మెమరీ ఉండాలి. నాకు ఎట్లా అనంటే ప్రతి దాన్ని ఒక మెమరీలా ఉంచుకోవాలి. అంటే మనకు లేనందుకు వాళ్ళకైనా ఉండాలి కదా. ఇక మనకు మనోళ్ళు అయితే ఏరే కదా, ఇక వాళ్ళకైనా ఉండాలి. తర్వాత పెద్ద పెరిగినాక వాళ్ళు బాధపడద్దు అనే ఒక ఆలోచన అంతే. ఎంత కష్టమైనా సరే వాళ్ళ కోసం అయితే చేయాలి ఇష్టంగా. మా పెద్దోడు ప్లాన్ ఏంది, ఆహా నిన్న నన్ను రెడీ చేసినావు కదా, ఇవాళ తమ్ముడిని రెడీ చేస్తున్నావు కదా, వాడు నిన్న నన్ను తయారు చేయంగా ఎట్లా ఏడ్చిండు, ఇవాళ కూడా నేను అట్లనే చేస్తా, నేనే రెడీ చేస్తాను, నువ్వు అస్సలు రెడీ చేయొద్దని. చూసిరు కదా, నేనేమో ఇక్కడ బొట్టు పెడుతుంటే అక్కడ వాడేమో అంగడంగడి చేస్తున్నాడు. ఇక దీనికి దానికి కథం ఇక వాడు ఇంకెక్కువ భయపడ్డాడు, కోప్పడి ఇక కథం ఇక మంకు పెట్టిండు, ఇక అద్దు ఇక నాకు గెటపే అద్దు అని ఇక పెట్టిండు. ఇప్పటిదాకా కాంప్రమైజ్గా కూర్చుండు కదా, ఇక ఇప్పుడు కాంప్రమైజ్ లేదు, ఇక మంకే. ఇక అట్లా చేసిరు. ఇక నేను వానితో నొర్రుడు వీనితో నొర్రుడు, నాకు రెడీ చేయడానికి ఒక 2 అవర్స్ టైం పట్టింది ఫ్రెండ్స్. చెప్తే నమ్ముతారో నమ్మరో కానీ 2 అవర్స్ టైం పట్టింది. నేను పెట్టిన అన్నీ వీకేసిండు ఇక లాస్ట్ మూమెంట్లో.
అయినా మనం విడిచిపెడతామా?
ఇడిచిపెట్టలే, ఎంత ఏడ్చినా సరే ఇక నేనైతే రెడీ చేసిన. ఇక లాస్ట్కు ఎట్లనో అట్లనే చేసిన. నేను ఫస్ట్ ఏమనుకున్నా అంటే ఇంక ఇంత కష్టపడుతున్నా వీడేమో ఏడుతున్నాడు, నేను కష్టపడ్డదంతా వేస్ట్ అవుతుంది కావచ్చు, ఒక్క ఫోటో కూడా దించుతాను దించను అని కొంచెం భయమైంది. ఇక ఫైనల్గా అయితే ఇక మా చిన్ని కృష్ణుడు అయితే రెడీ అయిపోయిండు. చూసిరు కదా గెటప్ ఎట్లుందో. గెటప్ మీకు నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు ఫ్రెండ్స్. ఇక అట్లనో ఇట్లనో వేసి ఇక తయారు చేసినందుకైతే 2-3 ఫోటోలు అయితే దించిన. ఇక ఆ ఫోటోలకు కూడా కొంచెం అయితే ఏడుపు అయితే స్టార్ట్ చేసిండు, కానీ మనం ఊరుకుంటామా, తీయనైతే తీసిన. ఇంతే ఫ్రెండ్స్ vlog అయితే మీకు నచ్చితే లైక్ చేయరి. Thank you for watching. మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం.